హాయ్ అండి, నమస్తే, welcome to cooking content. నేను మీ ప్రసన్న. ఈరోజు వీడియోలో మీకు ఫలూదా అనేది ఏ విధంగా తయారు చేస్తారో చూపిస్తానండి. సో సమ్మర్ వచ్చేసింది కదా, అందరూ కూల్ కూల్గా తినాలనుకుంటారు కదా, దానికోసం మీకు నేను ఈ ఐటెం చూపిస్తున్నాను. అలాగే తమ్నేల్ చూడగానే మీకు నోరూరిపోతుంది కదా, సో ఇంకెందుకండి లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఏమేమి తీసుకున్నానో ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నానండి. కార్న్ ఫ్లోరు, పంచదార, డ్రై ఫ్రూట్స్, రోజ్ సిరప్, అలాగే కొద్దిగా సేమియాలు, అలాగే కొద్దిగా సబ్జా కూడా తీసుకున్నానండి. ఇక్కడ నేను చూపించినన్ని ఏం తీసుకోవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతాయి. తర్వాత దీనికి పాలు కూడా కావాలి. నెక్స్ట్ రోజ్ సిరప్ అండి. ఈ రోజ్ సిరప్ అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ఇంట్లోనే దీన్ని తయారు చేసుకున్నాను. సో దాన్ని నేను ఇంకొక వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేయాలనేది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దీంట్లో ఒక హాఫ్ కప్ నేను పంచదార వేసుకున్నాను. అలాగే ఇక్కడ రోజ్ సిరప్ వేసుకున్నానండి రెండు స్పూన్లు. ఇక్కడ నేను ఇప్పుడు కలిపే మిశ్రమం అనేది ఇన్స్టెంట్గా ఫలోదా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తున్నానండి. నెక్స్ట్ దీనిలో ఒక స్పూను కార్న్ ఫ్లోర్ వేసి కలుపుకుంటున్నాను. ఇలా మనం తయారు చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని మనము చేసుకోవచ్చండి. నెక్స్ట్ హాఫ్ కప్పు నేను సేమియా వేసుకున్నాను. అలాగే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నానండి. సన్న ముక్కలుగా కట్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సబ్జా వేసుకుంటున్నాను. ఇక్కడే నేను దీనిలోనే సబ్జా ఎందుకు వేసుకుంటున్నానంటే ఇక్కడ ఇన్స్టెంట్ మిక్స్ అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలిపిన తర్వాత మనకి ఈ కలర్లో వస్తుంది. ఫలూదా అనగానే మనకి పింక్ కలర్లోనే ఎక్కువ మనము చూస్తూ ఉంటాం కదా. సో అలాగే దానికోసం నేను ఇక్కడ పింక్ కలర్ ఫలూదా అనేది చూపిస్తున్నాను. నెక్స్ట్ ఈ మొత్తాన్ని కూడా ఇలాంటి కొన్ని కవర్స్లో తీసుకుని వేసి పెట్టుకోవచ్చు ఈ మిశ్రమాన్ని. లేదంటే గాజు బాటిల్లో పెట్టుకోవచ్చు, లేదా కొన్ని స్టీల్ బాటిల్లో కూడా మనము అంటే స్టీల్ డబ్బాల్లో కూడా పెట్టుకుని మనము స్టోర్ చేసుకోవచ్చండి. ఇట్లా జిప్లాక్ కవర్స్ కూడా ఉంటాయి కదా, వాటిల్లో కూడా పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనము ఇప్పుడు కావాలంటే అప్పుడు దీన్ని రెడీ చేసుకోవచ్చండి. అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి స్కూల్ నుంచి వచ్చేసరికి చక్కగా దీన్ని చేసి పెట్టచ్చు. అలాగే పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఎవరైనా ఈ సమ్మర్ సీజన్లో దీన్ని చాలా బాగా ఇష్టపడతారండి. సో ఇన్స్టెంట్గా మనం దీన్ని చేసుకోవచ్చు. అందుకోసము ఈ మిక్స్ నేను ఎలా తయారు చేసుకోవాలి, ఎలా స్టోర్ చేసుకోవాలి అనేది మీకు చూపిస్తున్నానండి. నెక్స్ట్ ఈ నేను ఈ కలిపిన మిశ్రమంతోనే ఫలూదా అనేది ఎలా తయారు చేస్తారో నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఇదే కాకుండా ఈ కలర్తోనే కాకుండా ఇంకా మనకి నచ్చిన కలర్లో కూడా మనం చేసుకోవచ్చండి. సో ఇప్పుడు నేను ఇంకొక కలర్ చూపిస్తున్నాను, పిస్తా కలర్ అంటారు కదా. సో ఆ పిస్తా కలర్లో ఫలూదా అనేది ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఆ మిశ్రమాన్ని మీకు చేసి చూపిస్తున్నానండి. ఇక్కడ ఇంతకు ముందు లాగానే పంచదార, అలాగే సేమియా, అలాగే కొద్దిగా కార్న్ ఫ్లోరు, తర్వాత రెండు మూడు డ్రాప్స్ గ్రీన్ కలర్ వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకుని మొత్తం కలుపుకోవాలి. సో కలర్స్ అనేవి మనకి ఎక్కడ ఆన్లైన్లో అయినా సరే అవైలబుల్గా ఉంటాయి కాబట్టి నచ్చిన కలర్స్ తీసుకుని మీరు ఉపయోగించుకోవచ్చు. అలాగే దీనిలో సబ్జా కూడా వేస్తున్నాను. కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా వేసి మొత్తం కూడా కలుపుకుంటున్నాను. ఇక్కడ సేవ్ అనేది వేస్తారండి. ఇది అందరికీ అందుబాటులో ఉన్నది కాబట్టి దాని ప్లేస్లో మనము సేమియా అనేది వేసుకుంటున్నాము. సేమియా అనేది బ్రౌన్ కలర్లో అయినా వైట్ కలర్లో ఏ కలర్లో ఉన్న దాన్ని అయినా సరే ఇక్కడ మనం వాడుకోవచ్చు. ఇక్కడ ఇంకొక టైప్ ఆఫ్ మిక్స్ నేను ఇన్స్టెంట్ మిక్స్ని మీకు చూపిస్తున్నాను. ఇలా రెడీ చేసుకుని మనము ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఫుడ్ కలర్స్ చూపిస్తున్నాను. ఇలాంటి బాటిల్ మనకి అవైలబుల్గా ఉంటాయి, ఏ ఆన్లైన్లో అయినా దొరుకుతాయి, అలాగే డిమార్ట్స్లో కూడా దొరుకుతాయండి. సో మీకు నచ్చిన కలర్ తెచ్చుకుని మీరు కూడా చేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకుని దానిలో రెండు స్పూన్లు సబ్జాలు వేసి నానబెట్టుకుంటున్నాను. దానికి తగినన్ని వాటర్ వేసుకుని నానబెట్టుకున్నానండి. సో నానిన తర్వాత మనకి ఈ విధంగా వస్తాయి. సో ఈ బౌల్ని నేను పక్కన పెట్టేసి నెక్స్ట్ ప్రాసెస్ కోసం స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని దానిలో హాఫ్ లీటర్ పాలు వేసుకున్నాను. ఈ పాలల్లో నేను ఇందాక కలిపి పెట్టుకున్నాను కదా మిశ్రమము, ఆ మిశ్రమాన్ని వేసుకుంటున్నానండి. పాలేమీ కాగవలసిన అవసరం ఏమీ లేదు. సో పాలు స్టవ్ మీద పెట్టేసి దానిలో ఈ మిశ్రమాన్ని వేసి మనము మొత్తాన్ని కూడా ఉడికించుకోవాలండి. దీనిలో వేసిన మిశ్రమం మొత్తం కూడా ఉడికే విధంగా మనము ఉడికించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత ఈ మిశ్రమం అనేది కొద్దిగా చిక్కబడుతుంది. అలాగే దీనిలో ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్, మనం వేసిన పదార్థాలన్నీ కూడా చక్కగా ఉడుకుతాయండి. నెక్స్ట్ దీనిలో వేసిన సేమియా కూడా ఉడకాలి. సో ఉడికిందో లేదో చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. ఆ విధంగా కనుక మనం ప్రెస్ చేసినట్లయితే సేమియా అనేది ఉడికినట్లు తెలుస్తుంది. ఇలా ఉడికి అదేవిధంగా ఈ మిశ్రమం మొత్తం కూడా చిక్కబడిన తర్వాత అప్పుడు మాత్రమే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ పాలు ఏ పాలైనా తీసుకోవచ్చండి. ప్యాకెట్ పాలైనా, గేదె పాలైనా, ఆవు పాలైనా, ఏదైనా మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాంతో మీరు చేసుకోండి. సో ఈ పాలు ఆ పాలు అనేమి లేదు. నెక్స్ట్ ఇంకొక పిస్తా కలర్ చూపించాను కదా, దాంతో కూడా నేను చేస్తున్నానండి. సో అది ఇంకొక స్టవ్ మీద ఉడికించుకుంటున్నాను. సో ఇది చాలా సింపుల్ అండి. ఎంత సింపుల్గా చెప్పాలో అంత సింపుల్గా నేను ఇంట్లో దొరికే వాటితోనే మీకు చేసి చూపిస్తున్నాను. నాకు ఇక్కడ రెడీ అయిపోయింది రెండు కూడా. ఉడికించుకున్న మిశ్రమాన్ని మనము కూల్గా అయ్యేంత వరకు ఉంచుకుని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి ఒక టూ అవర్స్ పాటు ఉంచుకోవాలండి. ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి మనము సర్వ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్లాసులో రోజ్ సిరప్ వేసానండి. ఆ తర్వాత ఇక్కడ చల్లారిన కూల్ అయినటువంటి మిశ్రమాన్ని కొద్దిగా వేసుకుంటున్నాను. నెక్స్ట్ దీనిలో కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా చెర్రీస్ కూడా వేసుకుంటున్నానండి. ఇక్కడ మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని వేసుకోండి. అంటే అందరికి అన్నీ ఉండవు కదా, సో నేను ఉన్న వాటితో ఇలా వేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. నెక్స్ట్ మరలా కొద్దిగా మిశ్రమాన్ని వేసాను. ఇప్పుడు సబ్జాలు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా లేయర్ లేయర్గా వేసుకోవాలండి. నెక్స్ట్ మరలా సబ్జాలు వేసిన తర్వాత నేను మరలా కొద్దిగా మిశ్రమాన్ని వేస్తున్నాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత దీనిపైన నేను కొద్దిగా రోజ్ సిరప్ వేసి అలాగే ఐస్ క్రీమ్ వేసుకుంటున్నానండి. నెక్స్ట్ దీనిపైన కొన్ని చెర్రీస్ వేసుకున్నాను, అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకున్నాను. సో ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునేటటువంటి ఫలూదా. లాస్ట్గా కొన్ని చెర్రీస్ పైన పెట్టుకున్నాను. ఇప్పుడు మనము స్పూన్తో కిందికి పైకి తిప్పుకుని తింటే చాలా చాలా బాగుంటుందండి, చాలా ఎమ్మీగా ఉంటుంది. ట్రస్ట్ మీ అండి, మీరు బయట కొన్న దానికన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంట్లోనే మనము చాలా హైజీనిక్గా దీన్ని చేసుకోవచ్చు. సో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. సో మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోస్ అన్నీ కూడా సమ్మర్కి సంబంధించి కూల్ కూల్ రెసిపీస్ అన్నీ పెడతానండి. నా ఛానల్ కూడా మీరు ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఎలా ఉందో కూడా మీరు ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ అంటే పిస్తా కలర్లో కూడా నేను రెడీ చేశానండి. చూస్తున్నారుగా, ఈ రెండింటిని చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. సో మీరు ఈ వీడియో చూడగానే నాకు ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ అనేవి చాలా మందికి రీచ్ అవుతాయండి. సో చాలా మంది కూడా మన వీడియోస్ చూడగలుగుతూ ఉంటారు. సో మీరందరూ కూడా నాకు ఒక లైక్ ఇవ్వాలి. ఈ ఫలూదాని కనుక మనం బయట కొన్నట్లయితే హండ్రెడ్ నుంచి one fifty one eighty rupees charge చేస్తారండి. సో మనం తక్కువ కాస్ట్లో ఇంట్లోనే చేసుకోవచ్చు. ఓకే.